మా కొంత డబ్బులు తేడుకో.
మా నరసింహ పిలు. మా నరసింహ స్వామికి.
స్వామి, సౌండ్ రావాలా? సౌండ్ వినపడడం లేదు.
Hi friends, welcome back to my channel me uma123. మీకు గన మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. చూసారు కదా, ఇప్పుడైతే దేవుడికైతే దించుతారండి. దించడానికైతే అందరైతే రెడీగా ఉన్నారనమాట. ఇంటి నిండా ఫుల్గా అయితే ధూపం అయితే వేస్తారు దించే ముందు. ఇప్పుడైతే ఇది దించిన తర్వాత నాన్నకి తల మీద పెట్టేస్తారనమాట. పెట్టేసిన తర్వాత అది మోసుకొని వెళ్ళి ఇంకా చెరువుకి కానీ బావికి కానీ తీసుకెళ్తారు. దాంట్లో ఉన్నవన్నీ నీట్గా శుభ్రం చేసేసి, కడిగేసి, కాశీగంగ అన్నీ వేసేసి కడిగేస్తారనమాట. ఆ పెట్టెని నీట్గా శుభ్రం చేసేసి పసుపు కుంకాలతో, బొట్టులతో, పువ్వులతో అలంకరించిన తర్వాత ఊరంతా ఊరేగిస్తారనమాట దేవుడికి. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు దేవుడు దించడానికి అయితే అందరైతే సిద్ధంగా ఉన్నారు. ఇంటి నిండా ఫుల్గా అయితే ధూపం అయితే వేసేసారు. ఇంతకు ముందు అయితే మా అమ్మ వాళ్ళు అయితే సంవత్సరానికి ఒకసారి అయితే ఈ సంబరాలు అయితే చేసేవాళ్ళు. ఇప్పుడైతే 3 సంవత్సరాలకు ఒకసారి అయితే చేస్తున్నారు. చాలా నిష్టగా అయితే ఈ సంబరాలు అయితే చేయాలన్నమాట. మా అమ్మ వాళ్ళకైతే పూర్వం నుంచి అయితే ఈ సంబరాలు అయితే ఉన్నాయి. ఇంతకుముందు మా తాతగారి మీద అయితే దేవుడైతే వచ్చేది. తర్వాత అయితే మా నాన్నగారి మీద అయితే ఇప్పుడైతే దేవుడైతే వస్తుందండి. దేవుడు వచ్చిన తర్వాతే ఆ పెట్టెనైతే తల మీద పట్టుకొని ఇంకా చెరువుకైతే తీసుకొని వెళ్తారనమాట. మాకు చిన్నప్పటి నుంచి ఇవి మర్చిపోలేని జ్ఞాపకాలు అనమాట. నాకైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో సంబరాలంటే చాలా ఇష్టము. ఎక్కడున్నా సరే మేమైతే మిస్ కాకుండా అయితే ఈ సంబరాలకైతే వెళ్ళిపోతాము. ఆడపిల్లలు తప్పకుండా ఈ సంబరాలకైతే ఉండాలన్నమాట. దేవుడికైతే నేనైతే మనస్ఫూర్తిగా మొక్కుకుంటాను. ఏంటంటే ఇలాగే కలకాలం వీళ్ళకి చల్లగా చూడు స్వామి అనేసి అయితే మొక్కుకుంటాను. ఇప్పుడైతే దేవుడికైతే దించడానికైతే రెడీగా ఉన్నారండి. అస్సలు అయితే మిస్ కాకండి. నేనైతే మొత్తం అయితే వీడియో అయితే పెట్టేస్తున్నాను. ఏది కూడా మిస్ చేయకుండా అయితే వీడియోని అయితే ఫుల్గా పెడుతున్నాను. ఎందుకంటే నాకు కూడా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే వీడియో అయితే ఫుల్గా పెట్టేస్తున్నాను. అస్సలు మిస్ కాకుండా అయితే వీడియోని అయితే చూస్తారనేసి అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసేయండి.
ఏమో. మమ్మీ, వెళ్ళు మమ్మీ.
వీడియో తీ, అందుకే వెళ్తాను అంటుంది.
ఏ, అది చెప్పలేదే నాకు అసలు తీయమని, నేనే తీస్తాను కదా.
చెరువుకైతే పెట్టెనైతే తీసుకొని వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఇంతకు ముందు పెట్టేశారు కదా, అలాగే అందులో ఉన్న పువ్వులు అన్నీ తీసేసి గంగలో కలిపేస్తారండి. కలిపేసిన తర్వాత దాంట్లో దేవుడికి సంబంధించినవన్నీ ఉంటాయి అన్నమాట. అవన్నీ నీట్గా శుభ్రం చేసేసి దానికి కూడా బొట్లు పెట్టేస్తారు. పెట్టెకి కూడా చక్కగా నిండుగా బొట్లు పెట్టేసి పువ్వులతో అలంకరించేసి ఇప్పుడైతే దేవుడికైతే ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఊరేగింపు అనేది స్టార్ట్ చేస్తారనమాట. ఇది వచ్చేసి ఈ పెట్టి చేయించి ఒక 20-22 ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. ఇంకొక పెట్టి కూడా పక్కనే ఉంటుంది, మీకు చూపిస్తాను చూడండి. మెయిన్ పెట్టి అదే అనమాట. అంటే మా తాత తాలూకుది పెట్టి అంటే అదేనండి. పెద్ద నాన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉండేదన్నమాట. ఇంతకుముందు ఒకటే దగ్గర ఉండేది, ఇదే అనమాట మా తాత తాలూకు పెట్టి. అంటే వాళ్ళు పూజ చేసుకునే పెట్టి అనమాట. దీంట్లోనే మెయిన్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే నాన్న వాళ్ళకి చిన్న గొడవల వల్ల ఇంకా వీళ్ళైతే సపరేట్ అయిపోయి ఇంకా వేరేగా తెచ్చుకున్నారనమాట. ముందైతే ఆ పెట్టెనే పూజ చేసుకునే వాళ్ళు, అందరు కలిసి తెచ్చుకునే వాళ్ళు. ఇంకా నాన్న వాళ్ళైతే ముగ్గురు అన్నదమ్ములు, ఒక అక్క చెల్లెలు అనమాట. ఇంకా వీళ్ళైతే సపరేట్ అయిపోయి ఇంకా ఇలా పెట్టె అయితే తయారు చేసుకున్నారు. ఇంకా వీళ్ళు సొంతంగా ఇంకా వీళ్ళైతే సపరేట్ అయితే చేసుకునే వాళ్ళు సంబరాలు. ఇది చూసారు కదా, ఇదే మెయిన్ పెట్టె అనమాట. ఇప్పుడైతే అందరం కలిసి అయితే ఇవన్నీ చేస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఊరేగింపు అనేది స్టార్ట్ చేస్తారనమాట. అంటే ఇంకా కోల ఉంటుంది కదా, ఆ కోల పట్టుకొని ఇంకా అందరూ ఆడుతారనమాట. ఫస్ట్ అయితే నాన్నగారితో ఆడిపిస్తారండి. ఇంకా దేవుడు వచ్చిన తర్వాత నాన్న ఆడిన తర్వాత ఇంకా మిగతా వాళ్ళు అందరూ ఆడుతారు. ఈ పెట్టె ఉంటుంది కదా, ఇంకా అందరూ అయితే ఒక్కొక్క నిమిషం అయితే దేవుడి పెట్టె అయితే తల మీద పెట్టుకొని మోస్తారనమాట. ఇంకా అది పెట్టుకుంటే మన తల మీద చాలా వెయిట్ అనిపిస్తుంది, లోపల ఏదో జరుగుతుందనేసి అయితే అనిపిస్తుంది అనమాట. దేవుడు లేనిది ఏది జరగదండి. నాకైతే మా నరసింహస్వామి అంటే నాకు చాలా నమ్మకం అనమాట. ఇంకా నేను కూడా ఒకటి మొక్కుకొని ఇంకా పెట్టెలో సోలం కూడా వేసాను, చూపిస్తాను. ఇప్పుడైతే బయలుదేరింది దేవుడు.
కలిసి కలిసి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే మా పెట్టినైతే చక్కగా బంతి పువ్వులతో గొల్లచ్చి పువ్వులతో అలంకరించేసామన్నమాట. ఇప్పుడైతే అందరూ ఒక్కొక్క నిమిషం అయితే ఇలా దేవుడి పెట్టి కదా ఇంకా మోస్తారనమాట. ఇక్కడైతే మా వారైతే ఇంటికి వెళ్ళిపోతాను అనేసి అయితే అన్నారు. అలా అని చెప్పేసి ఇంకో కాల్ అయితే పట్టుకోలేవులే అని చెప్పేసి దేవుడి పెట్టి అయితే కొద్దిసేపు మొయ్యి అనేసి అయితే అన్నాను. అన్నానో లేదో ఇంకా దేవుడైతే తన మీదకైతే వచ్చేసిందండి. నాకైతే చాలా
గౌతమ్, ఇక్కడ వీడియో ఉంది కదా.
ఒకసారి జరగరా. షార్ట్ తీసేస్తాను, అదే మస్తు అయిపోతాను.
సో స్వామివారికి అయితే ఊరంతా ఊరేగించి ఇంటికి వచ్చేసరికి 1:30, 2 టైం అయితే అయిపోయిందండి. అప్పుడైతే ఇంక ఇంటికైతే తీసుకొచ్చేసిన తర్వాత ఇంకా దేవుడికైతే దిష్టి అయితే తగులుతుంది కాబట్టి ఆ దిష్టిని అయితే ఇంటి ఆడపిల్లలు అయితే తీయాలన్నమాట. అంటే మా అక్క వాళ్ళు అయితే దిష్టి అయితే తీస్తారు, వాళ్ళ పక్కన నేను కూడా అలాగే నించున్నాను అనమాట. ఇప్పుడైతే మా అక్క వాళ్ళు అయితే నరసింహస్వామికి అయితే దిష్టి అయితే తీస్తారు చూడండి.
చింతాకు వంటిది చిలుకల పల్లెరము సీత మహాలక్ష్మి నీకు నడవాలి.
సో ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. ఇప్పుడైతే దేవుడికైతే పలికిస్తారనమాట. అంటే మీకు వినిపించకపోవచ్చు, మాకైతే అక్కడ మంచిగా వినిపిస్తుంది అనమాట. చక్కగా స్వామివారికి అయితే పలకమని వాళ్ళు అడుగుతారనమాట. చక్కగా పలుకుతాడనమాట మా స్వామి. ఎంత బాగా పలుకుతాడు అంటే అంత బాగా పలుకుతారండి.
అది.
అది.
అన్నా. స్వామి.
నరసింహ.
పలకలా.
గట్టిగా ఆగండి.
వినిపించలేదట.
చెవిటోళ్ళు ఉన్నారు, చెవిటోళ్ళు.
ఒకసారి మా అయితే అందరికీ వినపడుతుంది.
అమ్మా, పలుకు, పలుకు, పలుకు.
అది.
అదే కావాలా?
ఆగండి. మరి ఆగండి అమ్మ, ఒకసారి ఆయన కదా వినపడుతుంది. ఈ పట్టుకున్న వాళ్ళకి తెలుస్తుంది ఈ కష్టం.
అవును, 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 అవును.
నిజమే పాపం.
అందరికీ ఆ దశ రాదు కదా పెట్టుకోవడానికి.
అడుగు, పిలు.
అది.
అది.
ఇంటి దాకా కలిగిపోండు. అది.
గట్టి రావాలి.
నువ్వు ఆ పలుకు పలకపోతే మేము తృప్తి లేము. మాకు పలకాలి నువ్వు.
దేనికి?
నువ్వు పలకాల. లేకపోతే లేడు ఎక్కడికాల. ఇంతసేపు ఏం పలకవు?
ముట్టేసి పలుకోదు.
పలికూడదు.
సో మీకైతే వినిపించకపోవచ్చండి మా స్వామి పలుకు, మాకైతే అక్కడ స్పష్టంగా వినిపిస్తుంది అనమాట. ఇక్కడైతే మీకైతే అంతగా వినిపించదులేండి, ఎందుకంటే వీడియోలో అంతగా వినిపించలేదనమాట. ఇంకా స్వామివారి పలుకే వాళ్ళకి ఇంకా ఆనందం అనమాట. ఎంత పూజ చేసి ఎంత చేశారు కాబట్టి వాళ్ళకి ఆ పలుకు అనేది పలికితే వాళ్ళకైతే తృప్తి అయిపోతుంది అనమాట. అక్కడ చూసారు కదా, కాల్ అయితే వెలుగుతూనే ఉంటుంది. ఇప్పుడైతే దేవుడికి అయితే కొండ ఎక్కించేస్తారనమాట. కొండ అంటే మళ్ళీ ఎక్కడున్న ప్లేస్లో అక్కడైతే పెట్టేస్తారనమాట. మళ్ళీ 3 సంవత్సరాల తర్వాతే అది దించుతారండి. అంతవరకు అయితే దాన్ని అయితే ముట్టుకోరని చెప్పాను కదా. ఇక్కడైతే చిల్లర డబ్బులు ఇంకా మనం ఏం మొక్కుకున్నామో అవి కూడా దాంట్లో వేయొచ్చు అనమాట. నేనైతే సోలం వేస్తాననేసి అయితే మొక్కుకున్నాను. మా పాప చేత అయితే ఆ సోలాన్ని అయితే దాంట్లో వేయించాను. ఇంకా డబ్బులు కూడా వేసామన్నమాట. ఇప్పుడు అందరు వేసేసి ధూపం వేసేసిన తర్వాత మా దేవుడికైతే, మా స్వామికి అయితే, మా నరసింహస్వామికి అయితే కొండ అయితే ఎక్కించేస్తారనమాట. చాలా బాధ అనిపిస్తుంది అనమాట. దించేటప్పుడు ఎంతో ఆనందంగా ఉంటాము, దేవుడికైతే కొండ ఎక్కించేటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. మళ్ళీ 3 సంవత్సరాల తర్వాతే మళ్ళీ స్వామివారికి అయితే మళ్ళీ సంబరాలు అయితే చేస్తారనమాట. ఇక్కడ చూసారు కదా, అందరైతే డబ్బులు అయితే దాంట్లో అయితే వేస్తున్నారు.
సో చూసారు కదా, ఇంకా దేవుడికైతే కొండ అయితే ఎక్కించేసారనమాట. ఎక్కించేసిన తర్వాత ఈ విధంగా అయితే చేస్తారండి. ఇక్కడ వచ్చేసి తనైతే పాలు అమ్ముతాడనమాట. పాలు అమ్మితే మనమైతే ఆ పాలను అయితే కొనుక్కోవాలి. ఇంకా చిల్లర డబ్బులు ఎవరికి ఎంత కలిగితే అంత అయితే దాంట్లో అయితే వేయాలి. నేనైతే ఒక 200 అయితే ఇచ్చానమాట. చాలా చక్కగా అయితే రాత్రి నుంచి అయితే వాళ్ళు పాడుతూనే ఉన్నారు కాబట్టి వాళ్ళకి అయితే నాకు ఇవ్వాలనిపించింది. నేనైతే ఒక 200 ఇచ్చాను. దాంట్లో ఇంకా చిల్లర డబ్బులు అయితే వేశాను. అందరు కూడా వేశారనమాట, మేమే కాదు అందరూ. ఇంకా చిల్లర డబ్బులు ఎవరికి ఎంత నచ్చితే అంత అయితే వాళ్ళకైతే ఇస్తారనమాట. దేవుడికి జ్వాలపాట కూడా పాడుతారనమాట. మిస్ కాకుండా అయితే చూడండి, మా అమ్మ కూడా దాంట్లో వేస్తుంది కదా. ఇప్పుడైతే స్వామివారికి అయితే జ్వాలపాట పాడుతారు. ఇది అయిపోయిన తర్వాత చూసారు కదా.
ఉయ్యాల నీకు ముడికట్లో బిగవాయే ఉయ్యాల. ఉయ్యాల నాయన మూడు మాసముల నా ఉయ్యాల నాయన ముడికట్లో బిగవాయే ఉయ్యాల. నాయన ఉయ్యాల మూడున్న ఒకటే ఉయ్యాల నీకు నాలుగా మాసముల ఉయ్యాల. ఉయ్యాల నాయన మూడున్న ఒకటే ఉయ్యాల నాయన నాలుగా మాసముల ఉయ్యాల. నాయన ఉయ్యాల నాలుగా మాసములగ ఉయ్యాల నీకు నడికట్లో బిగవాయే ఉయ్యాల. ఉయ్యాల నాయన నాలుగా మాసముల ఉయ్యాల. జై వండన నరసింహదేవుడికి, జై ఊరు ఆంజనేయుడికి, జై ఊరు అమ్మ తల్లికి, జై మన రామభద్రికి, జై నీలమన దుర్గమ్మ తల్లికి, జై మన గురువు గారికి.
ఈ గ్రామ తులసమ్మకి వండలో పాలు తాగాడు మన
ఇంకా స్వామికి అయితే కొండ అయితే ఎక్కించేశారు కదా. ఎక్కించేసిన తర్వాత ఇంకా చాలా వేడిగా ఉందన్నమాట ఇంట్లో. ఇంకైతే అందరం అయితే పెరట్లో వచ్చి అయితే కూర్చున్నాము. అయితే ఇప్పుడైతే వంటలన్నీ వండారనమాట. అంటే వంటలు అంటే ఏం వంటలేం కాదు, నార్మల్గా వంట చేశారు. ఇప్పుడైతే తినేసి ఇంకెవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే. ఎందుకంటే ఆ రోజు కానీ ఇంకా అక్కడ ఉన్నామంటే ఇంకా వారం తిరిగే వరకు ఇంకా వాళ్ళ ఇంట్లోనే ఉండాలి కాబట్టి ఇంకా అక్కడైతే ఉండమనమాట. సాయంత్రం ఎవరింటికి వాళ్ళు అయితే బయలుదేరిపోతాము. నిన్నటి వరకు అయితే సందడిగా ఉంది, ఈరోజు అయితే బయలుదేరిపోతాం అనమాట. ఇక్కడ చూసారు కదా, అందరం అయితే భోజనాలు అయితే చేస్తున్నాం. Bye bye.